మద్యం మత్తులో తెలుగు తమ్ముళ్లు వీరంగం వేస్తున్నారు. చెన్నపల్లెపాలెం గ్రామంలోని హైస్కూల్లోకి వెళ్లి వార్షికోత్సవ కార్యక్రమంలో బీభత్సం సృష్టించారు. అడ్డుకున్న హెడ్ మాస్టర్పై దాష్టికం చేశారు. సోమిరెడ్డికి చెప్పి ఉద్యోగాలు పీకించేస్తామని బెదిరించారు. ఇంత జరిగినా విద్యాశాఖ, పోలీస్ శాఖ స్పందించలేదు అని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు kakani govardhan reddy అన్నారు.
కొంతమంది తాగి వెళ్ళి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, ఈరోజు అన్ని పేపర్లో వచ్చింది, మద్యం మత్తులో తమ్ముళ్ళ వీరంగం, తెలుగు తమ్ముళ్ళ అధికార గర్వం, ప్రతి దగ్గర ఇదే విధంగా. మహాలక్ష్మీపురం హై స్కూల్లో ఆకతాయిల ఆగడాలు, మహాలక్ష్మీపురం హై స్కూల్లో ఆకతాయిల ఆగడాలు, అదేవిధంగా పాఠశాల వార్షికోత్సవంలో యువత బీభత్సం, అన్ని పేపర్లు దాదాపుగా వచ్చాయి. అయితే వీటికి సంబంధించి లోతుగా చూస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి యువకులు వాళ్ళు నేరుగా వెళ్ళి మేము చెప్పినటువంటి పాటలకి మీరు డ్యాన్స్ వేయాలి అని చెప్పి ఆ పిల్లల్ని బెదిరించడం. పాపం అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ వెళ్ళి ఇది స్కూల్లో నిర్వహించుకునేటువంటి కార్యక్రమం, పవిత్రమైనటువంటి కార్యక్రమం, మీ ఇష్ట ప్రకారం ఇక్కడ పాటలు వేయడానికి వీల్లేదు అని అంటే మేము చెప్పినటువంటి పాటలు వేయకపోతే, ఇది ప్రజాశక్తిలో వచ్చినటువంటిది, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి చెప్పి మీ ఉద్యోగాలు పీకించేస్తాం అని రాసినటువంటి వార్త, వాళ్ళు మాట్లాడినటువంటి మాట, అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు విద్యార్థులు చెప్పినటువంటి విషయం చెప్పి వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆవుల గణేష్, ముత్యాల హరి, పామంజి వాసు, మహేష్, చందు, విజయ్, మరో 10 మంది. అంటే పాపం పోలీసుల దర్యాప్తు కన్నా ముందే ఎవరు అనేటువంటి విషయాలని మీడియా సేకరించి ప్రచురించడం జరిగింది. ఇంత జరిగితే పాపం వెళ్ళి అడ్డుకున్న దానికి ప్రధాన ఉపాధ్యాయుని దుర్భాషలాడారు. ఒక టీచర్ పాపం అవార్డు గ్రహీత, ఆ టీచర్ వెళ్ళి అడ్డుకుంటే ఆ టీచర్ మీద దాడి చేసి ఆయన పాపం ఫోన్ తీస్తున్నారని చెప్పి ఆ సెల్ ఫోన్ పగలగొట్టారు. ల్యాప్టాప్ అక్కడ ఉన్నటువంటి ఆ సౌండ్ టెక్నీషియన్ ఎవరైతే ఉన్నారో అతను ల్యాప్టాప్ పగలగొట్టారు. పాపం పిల్లలు హాహాకారాలు చేస్తా పాపం భయపడి వీధులకు పరుగులు తీశారు. మహిళా టీచర్లు, పిల్లలు, పాపం చిన్న పిల్లలు ఉండేటువంటి 10వ తరగతి చదివేటువంటి బిడ్డలు పాపం అరుస్తూ పరిగెత్తాల్సినటువంటి దుర్బస్థితి ఏర్పడింది. ఇంత జరిగితే దౌర్భాగ్యం ఏమిటంటే ఈ వార్త రాత్రి వచ్చిన తర్వాత నిద్రలేచి పుంకాను పుంకాలుగా ఉంటే అక్కడ ఉన్నటువంటి ఆ పార్టీ ఈ పార్టీని కాకుండా నాయకులందరూ కూడా పాపం తల్లడిల్లితే మా బిడ్డలకు ఏమైందని చెప్పి స్కూళ్ళ దగ్గరికి పరుగులు తీసి తెచ్చుకుంటే పిల్లల్ని జిల్లాకు సంబంధించినటువంటి విద్యాశాఖ కానీ పోలీస్ శాఖ కానీ నింపాదిగా రాత్రి ఈ విషయం జరిగితే పొద్దుటి వరకు ఎటువంటి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయకుండా కారణం ఏమిటంటే తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు తప్పతాగి వెళ్ళి ఈ దుర్మార్గానికి ఒడిగట్టారు. కాబట్టి చివరికి ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో అంటే ఆ ఉపాధ్యాయులు కూడా మీరు ఫిర్యాదు ఇవ్వండి మేము చూస్తాము అంటే వాళ్ళ పాపం ఫిర్యాదు ఇవ్వడానికి భయపడి మేము ఇక్కడ పని చేయాలి, రేపటి నుంచి వచ్చి మేము చెయ్యలేము ఇక్కడ నుంచి వాళ్ళని కాదనంటే ఎవరు ఒత్తిడి తెచ్చారు? ఎవరు ఒత్తిడి తెస్తే ఈరోజు పాపం ఆ పిల్లలు ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది. ఆ ప్రధానోపాధ్యాయుడు మేము కంప్లైంట్ ఇవ్వము, మా పిల్లలకు అవసరం లేదని చెప్పి పాపం ఆయన తప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ చూస్తే ఏ విధంగా బెదిరింపులకు పాల్పడుతున్నారు, ఏ విధంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులు, పవిత్రమైనటువంటి ఉపాధ్యాయుల మీద దాడులు జరిగాయి, పసిబిడ్డల మీద ఈరోజు ఏ విధంగా హింసాకాండ పెట్టరేగిపోతుందని చెప్పడానికి ఇది పరాకాష్ట. దీనికి సంబంధించి ఒక
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.